నమస్తే పిల్లలు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటో తెలుసా? అది నాలుగు ఆవుల కథ. ఒక ఊరి చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా, స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయడం, కలిసి తిరగడం చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి, సింహాలు వీటి జోలికి రాకపోయేవి. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్ళాయి. ఇదే సరైన సమయమని పులి, సింహం పొదలలో దాక్కుని ఒక్కొక్క దానిని చంపేశాయి. దీని యొక్క నీతి ఏమనగా ఐకమత్యమే బలం.